Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే శ్రీ శ్రీ అరుంధతి కాలనీ, Manneguda, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఆర్టీఓ ఆఫీస్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. వెంచర్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రంట్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. రోడ్ నెంబర్ వచ్చేసి సిక్స్లో వస్తుంది. ప్లాట్ వచ్చేసి ముప్పై రోడ్ ఫేసింగ్ తోని, డెప్త్ నలభై ఐదు తోటి, ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్ అయితే మనము ఇప్పుడు రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట. ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు అనేది కట్టుకోవచ్చు. గేటెడ్ కమ్యూనిటీ ఆర్చ్ ఉంటుంది, అలాగే సెక్యూరిటీ కూడా ఉంటుంది అనమాట. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.